Praise the Lord brothers and sisters, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ సందర్భంగా మనం ప్రతి సంవత్సరం కూడా పేదలకు బేదలకు అనగా రోడ్డు సైడ్ ఉన్నటువంటి హోమ్లెస్ పీపుల్కి దుప్పట్లు అలాగే స్వెటర్లు పంచడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ అందించినటువంటి సహకారంతో మేము దుప్పట్లు కొనడానికి వచ్చాము. ఈ రగ్గులు తీసుకున్నా చూస్తున్నారు కదా షాపులు, ఇప్పటికే చాలా నాలుగైదు షాపులు తిరిగాము, మొత్తం మీద తీసుకున్నాము. తీసుకున్న తర్వాత సంతోషంగా ఉంది. ఇదిగో బేదలకు పంచడానికి వచ్చాము. ప్రస్తుతానికైతే ఇలాంటి దుప్పట్లు తీసుకున్నాము. చూసారు కదా దుప్పట్లు ఎలా ఉన్నాయి చూసారు కదా, ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ఆటోలో ఉన్నవన్నీ. తర్వాత బ్యాక్ సైడ్ ఉన్నాయి, ఇంకా బ్యాక్ సైడ్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా పేదలకు పంచిపెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం మంచిగా జరగాలని ప్రార్థించండి. అలాగే స్వెటర్లు ఇంకా దొరకలేదు, స్వెటర్లు చాలా కాస్ట్ ఉన్నాయి, ఐదు వందల రూపాయల పైన ఉన్న స్వెటర్లు. అలా అయితే మనం ఒక ఇరవై స్వెటర్లు కూడా కొనడం కూడా కష్టమవుతుంది. రేట్లు ప్రస్తుతానికి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రస్తుతానికైతే ఒక దుప్పట్లు తీసుకోవడం జరిగింది.
తర్వాత
ఒకసారి వచ్చి మళ్ళీ రేపు కానీ ఎల్లుండి కానీ స్వెటర్లు కూడా తీసుకుంటాం. కాబట్టి ఈ కార్యక్రమము పేదలకు మేలుకరంగా, మన ప్రభువుకు మహిమకరంగా, మనందరికీ కూడా సంతృప్తికరంగా జరిగేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. స్వెటర్లు కూడా మంచి రేట్లో కూడా రాబోయే రెండు రోజుల్లో దొరకడానికి కూడా ప్రార్థన చేయమని కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి మీ యొక్క విలువైన డొనేషన్ అందించిన ప్రతి ఒక్కరికి కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి అందరికీ కూడా happy Christmas, God bless you.